అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ టూ త్రీ డేస్ నుంచి వీడియోస్ పెట్టలేకపోతున్నాను రెగ్యులర్గా, ఎందుకంటే పైన టెర్రస్లో వర్క్ చేస్తున్నాను కదా, మడులు కట్టిస్తున్నాను కదా. సో అందుకని రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేకపోతున్నాను. నేను ఏదైతే టైటిల్లో పెట్టానో, తమ్నైల్లో పెట్టానో అది అబద్ధం కాదండి. నా దగ్గర చాలా వెరైటీస్ ఆఫ్ గోంగూరలు ఉన్నాయి. అవన్నీ మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. అవన్నీ చూపించే ముందు ఎవరైనా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. నా పేరు Sandhya, welcome to my Candy's garden. ఇప్పుడు నేను మీకు నా దగ్గర ఉన్న గోంగూరలను చూపిస్తాను. The first ఎర్ర గోంగూర అండి. మనం ఎక్కువగా వాడుకునే రెగ్యులర్, అంటే అందరూ ఇష్టపడే గోంగూర. చూసారు కదా, అసలు ఆరు ఫీట్ల పైన అయిపోయింది మొక్క. దీని ఆకు మీకు ప్రతి ఒక్క మొక్క ఆకుని కాండాన్ని డిఫరెన్స్ చూపిస్తాను. దీని ఆకు చూసారు కదా, ఇట్లా మూడు ఈనెలతో, మూడు నుంచి ఐదు ఈనెలతో ఉంటుంది. ఇది వచ్చి రెడ్ కలర్లో మనకి స్టెమ్ ఉంటుంది. బాగా ఎక్కువగా పుల్లగా ఉంటుంది. ఇది మనం ఎక్కువగా పచ్చళ్ళు చేసుకోవడానికి, పప్పులో కూడా చాలా బాగుంటుంది. నేను యూజ్ చేస్తాను. పులుపు ఎక్కువగా ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకి ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. అయినా గోంగూరని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు కదా. సో ఇప్పుడిప్పుడే వీటికి ఇట్లా కాయలు వస్తున్నాయండి. చూసారు కదా, ఈ కాయల్ని కూడా మనం ఈ పైన రెడ్ కలర్ ఉంది చూసారా, దీన్ని తీసుకొని పచ్చడి చేసుకోవచ్చు. కొంచెం బంకలాగా ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే నేను ఇది మన దగ్గర ఇది మంచి బ్రీడ్ ఉంది, సో అందుకని వీటిని సీడ్స్కి వదిలేసాను అనమాట. మళ్ళీ మనకు నెక్స్ట్ నెక్స్ట్ క్రాప్కి సీడ్ రావాలంటే ఉండాలి కదా, సో వదిలేసాను. ఎక్కువ వస్తే మటుకు ఒకసారి పచ్చడి చేసుకుంటాను. ఇది చూడండి, మీకు ఫ్లవర్ డిఫరెన్స్ కూడా తెలుస్తుంది. దాని లోపల ఇది ఇక్కడ రెడ్ కలర్లో ఉంది కదా, ఇది మొత్తం వైట్ కలర్లో ఉంది. ఇది తెల్ల గోంగూర, అబ్సల్యూట్గా వైట్ గోంగూర. మీకు మొక్కను చూస్తే కూడా అర్థమైపోతుంది. సో దీని స్టెమ్ వచ్చి చూసారా తెల్లగా ఉంది, ఫ్లవర్ వచ్చి వైట్గా ఉంది. దానికేమో రెడ్గా ఉంది కదా లోపల, దీనికి కంప్లీట్ వైట్గా ఉంది. దీని కాయలు కూడా చూసారు కదా వైట్గా వస్తున్నాయి. అంటే కొంతమంది పులుపు ఎక్కువ ఇష్టపడని వాళ్ళు ఇది ఎక్కువగా ఇది ఎక్కువ తింటారు. అది చాలా పుల్లగా ఉంటుంది, ఇది దానికంటే కొంచెం తక్కువ ఉంటుంది. దీంట్లో ఇంకా జిగురు కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. ఎర్ర గోంగూరలో ఎక్కువ జిగురు ఉంటుంది, దీంట్లో కొంచెం జిగురు తక్కువ ఉంటుంది. అంటే అట్లా ఇష్టపడని వాళ్ళు ఎక్కువగా ఈ తెల్ల గోంగూరను లైక్ చేస్తారు. సేమ్ ఇది కూడా ఫైవ్ పెటల్స్తోని, అంటే ఆకు ఇట్లా మూడుగా ఇట్లా ఐదుగా చీలుకొని ఉంటుంది. పెద్ద పెద్ద ఆకులు వస్తున్నాయి. ఎంత హెల్దీగా ఉంది చూసారా మొక్క. ఇది కూడా మనం చట్నీలోకి పప్పులోకి అట్లా వాడుకోవడానికి ఉంటుంది. మీరు ఒక్కసారి రెండు పక్క పక్కన పెట్టి చూసినట్లయితే చూపిస్తాను నేను మీకు.
ఇది ఎర్ర గోంగూర, ఇది తెల్ల గోంగూర. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇదేమో రెడ్గా ఉంది, ఇది వైట్గా ఉంది. మళ్ళీ దీని స్టెమ్ వచ్చి రెడ్గా ఉంది, దీని స్టెమ్ వచ్చి వైట్గా ఉంది. మీకు డిఫరెన్స్ అర్థమైంది కదా. సో ఇవి తెల్ల గోంగూర అండ్ ఎర్ర గోంగూర. ఇది చూసారా, ఈ ఫ్లవర్ వేరేలాగుంది, కలర్ వచ్చి కొంచెం అట్లాగానే ఉంది కానీ లైట్గా కొంచెం వేరేలాగుంది. మళ్ళీ గోంగూర కూడా వేరే అండి. దీని లీవ్స్ చూపిస్తాను మీకు, ఆకులు చూపిస్తాను. చూసారా, ఆ ఆకులేమో పెద్దదిగా అట్లా ఉంది, ఇవి సన్నగా పొడుగ్గా ఐదు నెలతో ఉన్నాయి. దీన్ని వచ్చి మనం ధనాస గోంగూర అంటామండి. అయితే దీని కాయలు కూడా చూడండి, వైట్గా, స్టెమ్ ఏమో లైట్ పింక్లో ఉంటుంది, కాయలేమో వైట్గా ఉంటాయి చూసారా. అయితే ఇందులో ఒక red flower, complete red flower వచ్చే ఇంకొక ధనాస గోంగూర కూడా ఉంటుందండి. అది అయితే లేదు నా దగ్గర. సో అదొకటి ఉంటుంది. ఇది ధనాస గోంగూర. ఇది కూడా మనం పచ్చడిలోకి చాలా బాగుంటుందండి. జిగురు ఉండదు, పులుపు కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఇది బాగుంటుంది. అంటే గోంగూర పులిహోర చేసుకుంటాం, గుర్తుందా అండి మీకు? ఐడియా ఉంటే ఇది కరెక్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే దీంట్లో కొంచెం జిగురు తక్కువగా ఉంటుంది, పులిహోరకు బాగుంటుంది. అంటే రైస్లో కలుపుకున్నప్పుడు మనం ఎర్ర గోంగూరతో ఎక్కువ చేసుకున్నప్పుడు కొంచెం జిగురు ఉంటుంది కదా, ఇది కొంచెం జిగురు తక్కువగా ఉంటుంది. చూసారా, సీడ్ పాట్స్ ఇప్పుడిప్పుడే డ్రై అవుతున్నాయి. వర్షం వచ్చింది కదా, తడిసిందండి, అందుకే కట్ చేయట్లేను. మళ్ళీ ఎండ వచ్చినప్పుడు తీస్తాను వీటిని. చూసారా ఇది ఎంత హైట్లో వచ్చేసిందో, సెవెన్ ఫీట్ హైట్లో వచ్చింది. మొత్తం ఫుల్గా కాయలు కాసింది. అంటే ఇప్పుడు అన్ని గోంగూర సీడ్స్ వస్తాయి. మళ్ళీ ఎండాకాలం వచ్చేసరికి మనకి లీవ్స్తో బాగుంటాయి. దీంట్లో రెడ్ కలర్ కూడా ఒకటి ఉంటుంది. అయితే ఏ గో ఏ గోంగూర అయినా పెంచుకోవడం చాలా ఈజీ అండి. గింజలతో ప్రాపగేట్ చేసుకోవచ్చు. దీనికి ఎక్కువగా మిల్లీ బగ్ వస్తుంది. అంటే అన్ని గోంగూరల గురించి చెప్తున్నాను. మిల్లీ బగ్ వస్తుంది, ఆకుముడత వస్తుంది. సో అవి రెండింటిని నివారించుకుంటే గోంగూర చాలా చక్కగా పెరుగుతుంది. అప్పుడప్పుడు కొంచెం నీమ్ ఆయిల్ అట్లా ఇస్తుంటే చాలా చక్కగా పెడుతుంది. ఇంకొక స్పెషల్ వెరైటీ గోంగూర చూపిస్తానండి. నేను మొన్న మొన్నే తెచ్చుకున్నాను. ఆ గోంగూర చిన్న మొక్కే అయినా మీకు చూపిస్తాను. చాలా స్పెషల్ అండి నిజంగా. నేను కూడా ఫస్ట్ టైమే చూసాను అనమాట. ఇదే అండి ఆ గోంగూర మొక్క. పర్పుల్, డార్క్ పర్పుల్లో మెరూన్ కలర్ మిక్సింగ్లో ఉంది పర్పుల్ గోంగూర. దీని ఫ్లవర్ రెడ్డిష్గా వస్తుంది. అంటే చూ అంటే నేను తెచ్చుకున్న చోట చూశాను, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా పుల్లగా ఉంది. దీంట్లో కొంచెం జిగురు తక్కువగానే ఉందండి. అంటే నేను యూజ్ చేశాను, ఒకసారి యూజ్ చేసి ఈ మొక్కని ఫ్రెండ్ ఇచ్చారు, తీసుకున్నాను. చూసారా, దీన్ని ప్రాపగేట్ చేసుకొని దీన్ని సీడ్స్ తీసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ దీన్ని పెంచుకోవాలి అంటే సీడ్స్ అయితే తీసుకోవాలి.
ఇది వెరీ స్పెషల్ అనిపించిందండి నాకు, ఎందుకంటే ఇది నేను ఎవరింట్లో చూడలేదు. ఫస్ట్ టైము, అంటే I mean నాకు ఇచ్చిన వాళ్ళ ఇంట్లో తప్ప అంతకుముందు ఇది ఉంటుంది అని కూడా నాకు తెలీదు, ఫస్ట్ టైము. సో ఇది ఒక వెరైటీ ఉంటుందని మీకు తెలియజేయడానికి ఈ వీడియో అనేది నేను షేర్ చేస్తున్నాను అనమాట, వీడియోలో పెట్టేసి. దీన్ని కూడా చట్నీ చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, కూరలాగా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. అసలు ఒక్కసారి గోంగూర పెట్టుకున్నామంటే ఆ మొక్క పోదండి, ఎందుకంటే మనకు సీడ్స్ పడతా ఉంటాయి కదా, సో మళ్ళీ మళ్ళీ వస్తాయి. అంటే నేలలో అయితే, కుండీలో సంగతి తెలీదు, నేలలో అయితే ఇవ ఇవన్నీ వాటంతటికి అవి పడి మొలిసిన మొక్కలే అండి. చూసారు కదా, ఇదంతా గోంగూర. ఇవన్నీ వాటంతటికి అవి అంటే కాయలు పడుతూ ఉంటాయి కదా, పేలిపోయి గింజలు పడుతుంటాయి కదా, సో అట్లా వచ్చిన మొక్కలు. ఎంత ఫ్రెష్ గోంగూర చూసారా. దీన్ని పచ్చిమిరపకాయలతో ఆవటిల్లో పెట్టడం అంటారు, అంటే మగ్గ పెట్టడం. పచ్చిమిరపకాయలు, ఆయిల్, గోంగూర, ఉప్పు, వెల్లుల్లిపాయలు, ఇంకంతే, ఇంకేం వేయరు. చాలా బాగుంటుంది. అట్లా దగ్గరికి మగ్గనిస్తే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. ఈరోజు చేస్తాను. చూసారు కదా ఈరోజు వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. బాయ్.